Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఎట్లా ఉంది మేడం congress పరిపాలన ఎట్లా ఉంది?
congress పరిపాలన ఇంకా ఆయన ఏం నిరూపించుకోవడానికి ఛాన్స్ లేదు. ఆయన ఏం నిరూపించుకోలేకపోయిండు ఇచ్చిన హామీలు కూడా. సో అది పడిపోతాయి.
ఆరు గ్యారెంటీలు ఎట్లా ఉన్నాయి? ఫ్రీ బస్ ఎట్లా ఉంది? మహిళలకు గ్యాస్ సిలిండర్ వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? రెండు వేల ఐదు వందలు వచ్చిందా? ఏంటి పరిస్థితి?
ఇక ఫ్రీ బస్ అయితే అంతా ఘోరమే. అది మహిళలకి బేడైంది కానీ మంచి ఏం జరగలేదు. కించపరిచినట్టుంది మహిళల్ని. అది కూడా తీసేసే ఆలోచనలో ఉన్నారు, క్యాన్సిల్ అవుతుందని ఆ స్కీమ్ కూడా. ఆరు గ్యారెంటీలో ఏ గ్యారెంటీ ఇంతవరకు అమలు కాలేదు, కాదు కూడా, ఆయన చేయలేడు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు. అవన్నీ అబద్ధ గ్యారెంటీలే.
ఓకే, ఎట్లా ఉంది BJP పరిస్థితి ఎట్లా ఉంది తెలంగాణలో? BJP కి ఎన్ని సీట్లు వస్తాయి పార్లమెంట్ ఎన్నికల్లో?
పార్లమెంట్లో మా పద్నాలుగు సీట్లు దాకా వస్తాయి, షూర్గా వస్తాయి, పద్నాలుగు సీట్లు వస్తాయి మాకు.
షూరా? ఓకే, అయోధ్య రామ మందిరం ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
చాలా చాలా ప్లస్ అవుతుంది. రామ మందిరం ప్లస్ అవుతుంది, మోదీ గారు చరిష్మా ప్లస్ అవుతుంది. లోకల్లో కూడా మా అభ్యర్థులు చాలా పవర్ఫుల్ ప్రజాప్రతినిధులు, ఆల్రెడీ వాళ్ళు పేరున్నోళ్ళు, గ్రౌండ్లో వర్క్ చేసిన వాళ్ళు. సో మాకు అభ్యర్థులు కానీ మోదీ కానీ రామ మందిరం కానీ మాకు పది సంవత్సరాల మోదీ గారి పరిపాలన కానీ మాకు అన్ని ప్లస్ అయినాయి.
ఓకే,
పద్నాలుగు సీట్లు మా కైవశం చేసుకుంటాం.
congress కి ఎన్ని సీట్లు వస్తాయి మరి? congress కి congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక మిగతా మూడు సీట్లు పంచుకోవడమే congress టీఆర్ఎస్ అంతే.
అంతేనా? బీఆర్ఎస్కి ఎన్ని సీట్లు వస్తాయి? బీఆర్ఎస్కి
బీఆర్ఎస్కి అసలు వచ్చే ఛాన్సే లేదని లేదు.
లేదా? ఎందుకు లేదు బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్ ఆల్రెడీ భూస్థాపమైన పార్టీ అది. బీఆర్ఎస్ అనేది లేనే లేదు, భూస్థాపమైన పార్టీ అది.
ఓకే,
ఒకటి రెండు సీట్లు congress సీట్లు
ఇప్పుడు రాహుల్ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా?
అస్సలు లేనే లేదు. రాహుల్ గాంధీ ఆల్రెడీ ఇండియా పప్పు, ఆ పప్పు ప్రైమ్ మినిస్టర్ కాదు, కనీసం ఆయన సీట్ ఆయన గెలుస్తాడో తెలియదు. రాహుల్ గారి గానికి అంది గానికి అంత టాలెంట్ లేదు, అంత కెపాసిటీ లేదు, ఆయన జీవితంలో కాలేరు.
ఇప్పుడు కూటమి బలంగా ఉందనిపిస్తుందా మీకు?
చాలా
కూటమి బలంగా ఉందా? కూటమి బలంగా ఉందని అనిపిస్తుందా?
కూటమి బలంగా లేదు, మేము బలంగా ఉన్నాం, మేము బలంగా ఉన్నాం, ఎన్డీఏ కూటమి కాదు.
మీరు బలంగా ఉన్నారా?